ఆది కండము ఒకటవ అధ్యాయము ఆది దేవుడు భూమి ఆకాశమును సృజించెను భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను చీకటి అగాధ జలములపైన కమ్మియుండెను దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలికెను వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు వేరు పెట్టెను అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయను మరియు దేవుడు ఈ జలముల మధ్య నొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరుచును కాకని పలికెను దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీద జలములను వేరుపరపగా ఆ ప్రకారం దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను అస్తమయమును ఉదయమును కలుకగా రెండవ దినయను దేవుడు ఆకాశం క్రిందనున్న ఒక చోటనే కూర్చోబడి ఆరు నెలల కనబడనుగా కని పలుకగా ఆ ప్రకారం ఆయన దేవుడు ఆడి నెలకు భూమి అని పేరు పెట్టెను జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలం వృ ఫలవృక్షములను భూమి ఆ ప్రకారమాయను భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మోలిపింపగా అది మంచిదని దేవుడు చూచను అస్తమయమును ఉదయ ఉదయమును కలుగగా మూడవ దినయను దేవుడు పగటిని రాత్రిని పేరుపర్చునట్లు ఆకాశ విశాలముందు జ్యోతులు కలుగును గాకనియు అవి సూచనలను కాలములను దిన సూచించుటకై ఇండు కాకనియు మీద వెలికిచ్చుటకు అవి ఆకాశ విశాల ముందు జ్యోతులై ఇండు కాకనియు పలికిను ఆ ప్రకారమాయను దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను భూమి మీద వెలుగుచుటకు పగటిని రాత్రి పగటిని రాత్రిని ఏలుటకు వెలుగును చీకటిని వేరుపరుచుటకు దేవుడు ఆకాశ విశాలముందు వాటి నుంచెను అది మంచిదని దేవుడు చూచెను అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించును గాకనియు పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురునుగాకనియు పలికిను దేవుడు జలములలో వాటి వాటి జత ప్రకారము జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్సములను జీవము కలిగి చలించు వాటన్నిటిని దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించును అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఇండు పక్షులు భూమి మీద విస్తరించును కాకనియు వాటిని ఆశీర్వదించును అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమయ్యను దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము కల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించునుగా కనియు పలికిను ఆ ప్రకారం ఆయన దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారము పశువులను ఆయా జాతుల ప్రకారము నేలను పాకు ప్రతి పురుగును చేసను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మన స్వరూపముందు మన పోలిక చొప్పున నరులను చేయదము వారు సముద్రపు చేపలను ఆకాశ పక్షులను పశువులను సమస్త భూమిని భూముల ప్రతి జంతువును ఏలుదురుగా కనియు పలికెను దేవుడు తన స్వరూపమందు నరుని సృజించను దేవుని స్వరూపముందు వారిని సృజించును స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించును దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకుని సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిడని దేవుడు వారితో చెప్పను దేవుడు ఇదిగో భూమి మీదున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును విత్తనములు ఇచ్చి వృక్షం వృక్షఫలములు గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను అవి మీకు ఆహార భూమి మీద నుండు జంతువులన్నిటికి ఆకాశ పక్షులన్నిటికి మీద ప్రాకు సమస్త జీవులకు పచ్చని చెట్లన్నీ ఆహార మగనని పలికిను ఆ ప్రకారం ఆయను దేవుడు తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదిగా నేను అస్తమయమును ఉదయమును కలుగుగా ఆరోధినమాయను ఒకటో అదేము సమాప్తము